Welcome to sstv5 ప్రేక్షకులకు నమస్కారం. శ్రావణ మాసం పురస్కరించుకొని సూరారంలోని శ్రీ ఉమా మహేశ్వర ఆలయానికి పెద్ద ఎత్తున భక్తుల సందడి మొదలైందని ఆలయ ధర్మకర్త మదన్ గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తుల కోరికలను తీర్చే భోలా శంకరుడిగా ఉమామహేశ్వరుడిని దర్శించుకునేందుకు సూరారం ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుండి విశాలవంతమైన భోలా శంకరుడిని దర్శించుకునేందుకు ఎక్కడెక్కడి నుండో వస్తున్నారని ఆయన అన్నారు. రేపు నాగుల పంచమి కావున భక్తులు తమ నాగదోషములు తొలగించేందుకు పుట్టలో పాలు పోసి నాగదేవత ఆశీర్వాదం తీసుకోవాలన్నారు.
ఉమామహేశ్వరాలయం సూరారం ఎక్స్ రోడ్, గ్రేటర్ హైదరాబాద్లోని ఈ ఆలయంలో ప్రతి సోమవారం శ్రావణమాసం సందర్భంగా భక్తులకు విశేష పూజలు నిర్వర్తించడం జరుగుతుంది. ఆ విశేష పూజలలో ఈరోజు మొదటి సోమవారం సందర్భంగా భక్తులందరికీ రుద్రాభిషేకాలు, అర్చనలు పెద్ద ఎత్తున నిర్వర్తించడం జరిగింది. రేపు నాగుల పంచమి సందర్భంగా స్వయం సిద్ధంగా వెలిసిన ఈ ఉమామహేశ్వర ఆలయంలో నాగుల పుట్టలో దూర ప్రాంతాల నుండి ఎంతోమంది వచ్చి స్వామివారికి పాలాభిషేకం చేసి, అదేవిధంగా వాళ్ళ నా సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేసి నాగదోషాలు ఉన్నట్టుంటే వాళ్ళు తొలగిపోవడానికి రేపు పెద్ద ఎత్తున భక్తులు ఉదయం నుండే ఆ నాగుల పుట్టలో పాలు పోసి స్వామివారిని దర్శించుకుంటారు. అదేవిధంగా ఈ ఆలయము మెయిన్ రోడ్ మీదనే ప్రజలందరికీ సౌకర్యంగా ఉండడం మూలాన మరి భక్తులందరికీ కూడా అందరూ స్వామివారిని ఈ శ్రావణ మాసంలో సందర్శించుకొని స్వామివారు ఉమామహేశ్వరుడు కోరిన కోరికలు తీర్చే ఉమామహేశ్వరునిగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం స్వామివారికి అందరి కోరికలను నెరవేరుస్తారని, ఇక్కడ ఈ పైకి వచ్చిన తర్వాత ఒక ప్రశాంతత ఏర్పడుతుందని, భక్తులందరికీ కూడా మనశ్శాంతి వస్తుందని, ఎన్నో అవకతవకలతోని కష్టాలతోని ఇబ్బందులతోని బాధపడే భక్తులందరూ కూడా ఈ పైకి వచ్చిన తర్వాత స్వామిని దర్శించుకున్న తర్వాత ఒక ప్రశాంతత, ఓ మనశ్శాంతి ఇవన్నీ ఈ ఆలయంలో కలుగుతున్నాయని భక్తులే స్వయంగా తెలియపరుస్తున్నారు. మరి అలాంటి ఉమామహేశ్వరుణ్ణి దర్శించుకొని శ్రావణమాసం సందర్భంగా ఎంతో పవిత్రమైన ఈ శ్రావణమాసం మరి స్వామివారి ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుచూ సెలవు.
పుష్పం.
సమర్పయామి. శ్రీమాన్ గోత్రోద్భవస్య కోణింగి గోత్రోద్భవస్య బుద్ధ బ్రహ్మగోనందేశ రోగస్య మంజులానందేశ సోదగోనందేశ రోగస్య మనికానందేశ దేవగోనందేశ హైందవీనందేశ మహేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు. అందరూ కూడా యాని కాంచి పాపాని జన్మాంతరుదాని జాతాని కరణాయ నమో బాలకరణాయ నమో బలాయ నమో భవప్రమదనాయ నమః సర్వభూతగమనాయ నమో పరమాత్మనాయ నమః. అఘోరేభ్యో నమో కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతఃచరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం విజ్ఞస్వం వషట్కారస్వమింద్రస్వం రుద్రస్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తు నామాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువరం. ఈశానః సర్వవిద్యానాం.